గణేష నమహ గాయత్రి దేవి నమ మహా నమ మాతాపితృక్ష నమహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటా అన్నట్లయితే కనుక అక్టోబర్ ఇరవయో తారీఖున సోమవారం రోజున దీపావళి వచ్చింది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకుంటారు కారణం ఏంటంటే దరిద్రం పోతుంది అని సకలైశ్వర్యాలు కలుగుతాయని రుణబాధలు పోతాయని సమస్త కోరుకులు నెరవేరుతాయని ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఆచరిస్తారు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు అయితే సాధారణంగా ఈ పూజ చేసుకోవడానికి పూజలు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బందులు పడడం లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడడం ఇలాగ ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది చక్కగా వీడియోలు ఎదురుకున్నప్పటికీ మీ ఇంట్లో మీ చేత్తు మీరే ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మీకు సమస్త గ్రహ దోషాలు తొలగి ఇంట్లో దరిద్రం పోయి విపరీతంగా ఐశ్వర్యం కురుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వీడియోని వినియోగించుకొని ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మనకి ఈ కార్తీక మాసం రాబోతుంది ముఖ్యంగా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి పాడ్యమి బుధవారం దగ్గర నుంచి మనకి ఇరవయో తారీఖు నవంబర్ గురువారం వరకు కూడా అంటే మనకి ఈ నెల్లాళ్ళు కూడా కార్తీక మాసం ఈ కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం ఈ సంవత్సరం కూడా విశేషంగా చేస్తున్నాం ఇందులో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలు దీనికి సంబంధించినటువంటి మీ గోత్రనామాలతోటి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి జపాలు నక్షత్రాలకు సంబంధించినటువంటి జపాలు చండీపారాయణ చేయడం అలాగే ఈశ్వరునికి సంబంధించినటువంటి మన్య పూర్వకంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని చేయడం అలాగే అమ్మవారికి సంబంధించినటువంటివి కుంకుమ పూజ చేయడం అలాగే శివుడికి సంబంధించినటువంటి బెలవదలాలతోటి పూజ చేయడం అలాగే గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర అలాగే గాయత్రి నవగ్రహ రుద్ర చండీ హోమాలు లాంటివి ఈ యొక్క ఈ కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు కూడా చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయ్యాక దీనికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి యాగలు అందరూ పాల్గొనండి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మీ నక్షత్రంతో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీ గోత్రనామాలు రాసుకుని కార్తీక మాసం నెలలో జరిగే అన్ని రకాల కార్యక్రమాల్లో కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం వీటికి అయ్యే ఖర్చు వెయ్యి రూపాయలు మాత్రమే అంటే అందరూ సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాల ఉద్దేశించిందో వెయ్యి కానీ పెట్టడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ముందుగా తెలియజేస్తూ రెండో విషయం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో చాలామంది శివమాలలు వేసుకుంటారు లేదా కొంతమంది ఇంట్లో ప్రతిరోజు అభిషేకం కానీ దళాలతో మిలవదళ అష్టోత్రంతో పూజ కానీ లేదా పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అయితే అలాంటి వారికి పాపం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం పూజారులు దొరకకపోవడం ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష చేసేవారు అవచ్చు లేదా మామూలుగా అవ్వచ్చు ఇంట్లో శవ పూజ ఎలా చేసుకోవాలో అభిషేకం ఎలా చేసుకోవాలో బిలవదలాష్ట పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు కావలసినటువంటి అభిషేకం విధానం కానీ పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి ఆ వీడియోని ఎదుర్కొన్నా పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు రకంగా అభిషేకాలు కానీ పూజలు కానీ శివుడికి చేసుకోవచ్చు దీనివల్ల మీకు కార్తీక మాసంలో శివాభిషేకం చేయడం వల్ల శివ పూజ చేయడం వల్ల వచ్చే విశేష ఫలితం పొంది ఎటువంటి గ్రహ దోషాన్ని తొలగి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ వీడియోలు వినియోగించుకుని చక్కగా శివారాధన చేసుకోవాల్సిందిగా కూడా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం అనుకూలమైన వాతావరణం కనపడటం లేదు ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్త ఎందుకంటే డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయే పరిస్థితి కనపడుతోంది అనవసరమైనటువంటి ఖర్చులు అనవసరమైన పెట్టుబడులు లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు తప్పుడు పెట్టుబడులు పెట్టడాలు పిల్లల వల్ల ఇంట్లో పెద్దల వల్ల స్నేహితుల వల్ల కావలసిన వాళ్ళ వల్ల మీరు ప్రేమించేటటువంటి వ్యక్తుల వల్ల కూడా మీకు ధన నష్టం బాగా కనపడుతుంది అంటే వాళ్ళ కోసం ఏదో ఒక రకంగా ఖర్చు పెట్టడం అనమాట చేత కొంచెం డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలో జాగ్రత్త అలాగే ఏదైనా గృహాలు కొనేటప్పుడు భూములు యంత్ర పరికరాలు వాహనాలు కొనేటప్పుడు కూడా తత్తులు జాగ్రత్తలు తీసుకోండి అనవసరంగా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగాల్లో సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ధన నష్టము ఆర్థిక ఇబ్బందులు మెంటల్ టెన్షన్లు అలాగే మానసిక ఒత్తిడి కనపడుతుంది అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్త నిరుద్యోగులకు సరైన ఉద్యోగ అవకాశాలు కనబడటం లేదు కాబట్టి గట్టిగా ప్రయత్నాలు చేయాలి ఇక వివాహాది శుభకార్యాల విషయంలో కూడా చివరి దాకా వచ్చి ఇంకా కుదిరిపోతాయి అయిపోతుంది అనుకున్నవే మళ్ళీ వెనక్కి వెళ్ళడం సాగడం ఏదో కారణంగా ఆటంకాలు రావడం జరిగే అవకాశం కనపడుతుంది ఇంకా సంతానం గురించి ట్రీట్మెంట్లు చేయించుకునేటటువంటి వారికి కొంచెం ఇబ్బందులు కొంచెం మధ్య మధ్యలో మిస్కారియల్ లాంటి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఒక్కసారి జాతకం కూడా పరిశీలన చేయించుకోండి ఇక ప్రేమికుల మధ్య అనవసరమైన గొడవలు మధ్యవర్తుల వల్ల విడిపోవడాలు ఎవరో ఒకరు అనుమాన ఆలోచనలు మీకు రేకెత్తించడాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది సమయానికి నిద్రాహారం లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు స్ట్రెస్ పెరిగిపోవడాలు విరక్తి ఆలోచనలు కనపడుతున్నాయి కాబట్టి సమయానికి తినండి సమయానికి పడుకోండి సెల్ ఫోన్లను దూరంగా పెట్టండి రాత్రి సమయంలో రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం ఆచితూచి వ్యవహరించాలి సినిమా టీవీ మీడియా రంగాల వారికి అనవసరమైన ప్రాజెక్టులను ఎంచుకోవడం వల్ల తప్పుడు వ్యక్తుల్ని నమ్మడం వల్ల మీ యొక్క విజయం మీ యొక్క అపజయాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త భార్య జాబితల మధ్య కూడా ఇంట్లో సమస్యల వల్ల ఇద్దరికీ చికాకులు మనస్పర్ధలు కొత్త కొంతమంది వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు గురిచే గురయ్యే అవకాశాలు గొడవలు కనపడతాయి జాగ్రత్త అయితే మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం ఈ వారు కొంచెం మీకు ప్రగతి కలగజేస్తుంది పెట్టుబడుల తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారాలు నష్టాలు రావడము రుణాలు ఇవ్వడం వల్ల నష్టపోవడాలు రుణాలు తీసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు లేదా రుణాలు పరిస్థితులు కనపడుతున్నాయి జాగ్రత్త ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలకు దూరంగా ఉండండి ముఖ్యంగా పురుషుల పరపురుష పర స్త్రీ వ్యామోహాలకు దూరంగా ఉండండి వివాహేతర సంబంధాలకి సంబంధాలకు దూరంగా ఉండండి అలాగే కష్టపడకుండా డబ్బులు రావాలనుకునే బెట్టింగ్లు స్కాములు డబ్బులు పెడితే ఎక్కువ నష్టపోతారు వాటికి దూరంగా ఉండాలి ముఖ్యంగా షేర్లలోను ట్రేడింగ్ లోనూ డబ్బులు పెట్టడం ఇన్వెస్ట్మెంట్లు చేయడం కూడా మీకు పెద్దగా కలిసి వచ్చేలా లేదు కాబట్టి వాటికి కూడా దూరంగా ఉండడమే ముఖ్య సూచన ఇక ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగి ఉద్యోగస్తులకి కొన్ని రకాల ఇబ్బందులతో పాటుగా కొన్ని రకాల విజిలెన్స్ దాడుల ప్రభావం బాగా కనపడుతుంది జాగ్రత్త కొంతమందికి ఉద్యోగ నష్టాలు ఇబ్బందులు కొంచెం ఇబ్బందులు కనపడుతున్నా జాగ్రత్తగా ఉండాలి ఇంకా నోరు జారడం వల్ల కానీ మాట జారడం వల్ల కానీ అనవసరమైన వివాదాలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు చేసే చోట వ్యాపారాలు చేసే చోట గృహంలోనూ ఇరుగు పొరుగు వాడుతూ అన్ని చోట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి ఇక శారీరక కోరికలు పెరిగిపోతాయి అనవసరమైనటువంటి తాపత్రయాలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారని చెప్పొచ్చు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం వేధించే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్త అలాగే మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారి పట్ల అభిమానించేటటువంటి వారి పట్ల కోపగించుకునే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి వారి ఎందు కోపం ఆవేశాలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి చెడు స్నేహితుల వల్ల కూడా మీరు పాడయ్యే అవకాశం కనబడుతుంది కాబట్టి వ్యసన పనులకి చెడు స్నేహితులకి చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అలాగే అనవసరమైనటువంటి పనులు చేయడం కానీ టైం వేస్ట్ చేయడం కానీ మంచిది కాదు అలాగే నిద్ర విషయంలోనూ ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ఇంకా విద్యార్థులు విద్యార్థులకి ప్రేమ వ్యవహారాలు కానీ ఫోన్ వ్యామోహాలు కానీ ఆటపాటలు అయ్యేందు కానీ లేదా తప్పుడు పరమైనటువంటి వ్యక్తులతో సంభాషించడాల వల్ల కానీ మీ చదువు పడే అవకాశం ఉంది జాగ్రత్త అనుకున్న సరైన ఏకాగ్రత లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇంకా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో మీరు చాలా కష్టపడతారు కానీ సరైన ఎదుగుదల గురుతు కనపడవడం వల్ల అశాంతి కనపడుతుంది ఉద్యోగ ఇబ్బందులు కనపడుతున్నాయి ఉద్యోగాలు పోయే ప్రభావాలు కూడా కొంచెం చోట్ల కనపడుతున్నాయి స్త్రీలు కూడా ప్రేమ వ్యవహారాలు మానసిక అశాంతి కుటుంబంలో చికాకులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి కొత్త పరిచయాల వల్ల కొంతమంది వ్యక్తుల పరిచయాల వల్ల కూడా మీకు ఇబ్బందులు తలెత్తే పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్త వ్యాపార వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి అలాగే అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ లేదా సొంత నిర్ణయాలు తీసుకోవడం కానీ కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి ఆచితూచి వ్యవహరించండి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందటి వేసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోట అన్న కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఎరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రాత పిశాచాది గాలులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తే